దేవుని నామానికి స్తోత్రములు. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ ఉదయకాల శుభాలు. ఈనాటి మన ఆత్మీయ అనుదినాహారముగా గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7వ వచనము చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7వ వచనం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. మనము మేలు చేయుట యందు విసుకక యుందము, మనము అలయక మేలు చేసితిమని తగిన కాలమందు పంట కోతుము. ఇక్కడ చదవబడినటువంటి లేఖన భాగంలో ఈ పదం విత్తడము, కోయడము అనేటువంటి పదాలు ఏమైతే ఉన్నాయో ఇవి వ్యవసాయ సంబంధమైన పదాలు. ఒక మనుషుడు పొలంలో ఏం విత్తితే ఆ పంటనే తర్వాత మనం చూస్తాం, ఆ పంటనే మనం కోస్తాం. ఏ విత్తనం విత్తితే దాని యొక్క స్వభావము, ఏ విత్తనము విత్తితే ఆ ఫలవృక్షాలు, ఏ విత్తనము విత్తితే మనకు ఆ చెట్లు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి విత్తనాన్ని బట్టి చెట్టు, దాని ఫలాలు ఉంటాయి. అందుకే అన్నాడు ఇక్కడ, ఏమి విత్తుదువో అదే పంటను కోస్తావు. ఒకవేళ నువ్వు శరీరము నుండి విత్తినట్లయితే మరణం అనేది వస్తుంది. లేదు నీవు ఆత్మను బట్టి విత్తినట్లయితే ఆత్మ సంబంధమైనటువంటి నిత్య జీవాన్ని నీవు పొందుతావు అని భక్తుడైనటువంటి పౌలు గారు రాస్తున్నాడు. లూకా సువార్త 6వ అధ్యాయం 44వ వచనంలో అంటాడు, ముళ్ళ పొదలలో అంజూరపు పండ్లు ఏరుకొనరు అనే మాట అక్కడ రాస్తుంది. అంటే నీవు ఒకవేళ విత్తినది ముళ్ళ పొదలు విత్తే ముళ్ళ పొదల యొక్క విత్తనాలు అయితే నీవు అంజూరపు కాయలు అందులో కోరుకోకూడదు. యోహాను గారు బాప్తిస్మం ఇచ్చుచు ఆయన అంటాడు, మారు మనసుకు తగిన ఫలాలు మీరు ఫలించండి అంటాడు. కాబట్టి మనము ఏమి విత్తితే, మారు మనసుకు తగిన జీవితాన్ని విత్తితే ఆ ఫలాలు స్పష్టంగా కనబడతాయి. అలా కాకుండా దుష్టత్వాన్ని ముళ్ళ విత్తనాలు విత్తితే దాంట్లో మనం ఆశించకూడదు. అందులో అంజూరపు కాయలు నాకు కావాలి, ద్రాక్ష పళ్ళు కావాలి, లేకపోతే ముళ్ళ తుప్పల్లో నుంచి ముళ్ళ పొదల్లో నుంచి ద్రాక్ష పండ్లు వస్తాయా, అంజూర పండ్లు వస్తాయా, మంచి ఫలాలు ఆశించవచ్చా? ఆశించకూడదు. కనుక వాక్యంలో మనం ఇక్కడ అంటున్నాడు, యేసయ్య కూడా అనేది అదే అంటున్నారు, మంచి ఫలాలు కలిగినటువంటి విత్తనాలు విత్తమని చెప్తుంది. విత్తనం విత్తటం అనేది నీవు మంచికి విత్తితే మంచి, చెడుకు విత్తితే చెడు విత్తనాలు, దాని ఫలం మనం కోస్తాం.
విత్తినది చెడు విత్తనం అయితే గనక దాని ఫలాలు కూడా చెడే. ద్వేషాన్ని విత్తితే తిరిగి మనం ద్వేషం అనే పంటను కోస్తాం. ప్రేమ అనే విత్తనాలు విత్తినప్పుడు, మంచితనం అనే విత్తనాలు విత్తినప్పుడు, నీతి అనే విత్తనాలు విత్తినప్పుడు దాని యొక్క ఫలం కూడా మనకు అదే వస్తుంది, మనకు ఆ పంటే అదే వస్తుంది. కాబట్టి మనం ఏం విత్తుతున్నాము అనేది మనం గమనించుకోవాలి. అది విత్తటంతో సమానంగా ఒక మనిషి జీవితము నీతిగా బ్రతకటం అనేది ఏదైతే ఉందో అది విత్తనముతో సమానం, విత్తటంతో సమానం. అది విత్తటము అని చెప్తుంది బైబిల్. శరీరేచ్ఛలను బట్టి విత్తితే అవే పంట, మనం క్షయం అనే పంట కోస్తాము. ఆత్మను బట్టి విత్తితే, ఆత్మ సంబంధమైన విషయాలను విత్తితే, ప్రేమను విత్తితే, లేకపోతే మంచిని విత్తితే, నీతిని విత్తితే అదే మనకు తిరిగి పంట, నిత్య జీవం అనే పంట వస్తుంది. పౌలు గారు చాలా క్లియర్గా మనకు చెప్తున్నారు, యేసయ్య చెప్పారు, యోహాన్ గారు చెప్పారు. ఇంకా అంటారు విత్తనాన్ని విత్తటం గురించి ఇవ్వటం కూడా విత్తటంతో సమానంగా చెప్తాడు పౌలు గారు 2 కొరింథీ పత్రిక 9వ అధ్యాయంలో. ఇవ్వడం అనేది ఉత్సాహంగా ఇచ్చేవారిని ఆయన ప్రేమిస్తాడని చెప్తూ మరి అక్కడ ఏమంటాడంటే, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోస్తాడు, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయను. ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు, ఇవ్వటం కూడా విత్తటంతో సమానం. ఆఫరింగ్స్ ఇవ్వడం అనేది, దేవునికి అర్పణలు ఇవ్వడం అనేది కూడా విత్తటంతో సమానం. కాబట్టి ఏది మంచి పని చేసినా మంచిని విత్తినటువంటి నీవు నేను తిరిగి మనం కోసే పంట కూడా మంచి నిత్యజీవం, ఆశీర్వాదం, దీవెన, అలాంటి ఫలాలు మనం, అలాంటి పంట మనం కోస్తాం, అలాంటివి అనుభవిస్తాం. ఒకవేళ అలా కాకుండా మనము చెడును విత్తినట్లయితే, దుష్టత్వాన్ని విత్తినట్లయితే తిరిగి మళ్ళీ మనం ఆ దుష్టత్వము యొక్క ఫలాలు, దుష్టత్వము యొక్క పంట మనం అనుభవిస్తాం. మనం పాత నిబంధనలో న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయంలో 5 నుంచి 7 వచనాల్లో అక్కడ ఆదోని బెజెక్ అనేటువంటి ఒక రాజు ఉంటాడు. ఈ రాజు కనాను రాజు. ఆదోని బెజెక్ అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఈ రాజు కనానీయుడు. ఇశ్రాయేలీలు వాగ్దత్త దేశంలోనికి వారు ఎంటర్ అయిన తర్వాత యెహోషువ గారు మరణానంతరం జరిగిన సంఘటనలు ఇవి. యెహోషువ గారు మరణించిన తర్వాత యూదా వంశస్థులు ఈ కనానీయుల మీదకి వెళ్ళటం జరిగింది. బెజెక్ అనే ప్రాంతానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు, యుద్ధం చేస్తున్నప్పుడు ఆ యుద్ధంలో ఈ అదోని బెజెక్ అనేటువంటి ప్రాంతాన్ని వాళ్ళు జయించారు. అదోని బెజెక్ అనేటువంటి వాడిని జయించారు. ఆయన్ని పట్టుకొచ్చారు. వాడు పారిపోతా ఉంటే పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి వాడిని కాళ్ళు చేతుల బొటన వ్రేళ్ళు కోసేశారంట. కోసేస్తే వాడు ఏమంటున్నాడు అక్కడ మీరు చదివితే 6వ వచనంలో, అదోని బెజెక్ పారిపోగా వారు అతని తరిమి పట్టుకుని అతని కాలు చేతుల బొటన వ్రేళ్ళు కోసివేశారు.
అప్పుడు అదోని బెజెకు తమ కాళ్ళు చేతుల బొటన వ్రేళ్లు కోయబడిన 70 మంది రాజులు నా భోజనపు బల్ల క్రింద ముక్కలు ఏరుకొనుచుండిరి. నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చెను అనెను. వారు యెరూషలేమునకు అతని తోడుకొని రాగా అతడు అక్కడ చనిపోయాడు. ఈ రాజు, ఈ అదోని బెజెక్ అనేటువంటి రాజు, అతడు తానున్నటువంటి కాలంలో ఒక 70 మంది రాజులను జయించి ఆ రాజులను పట్టుకొచ్చి బంధించి వాళ్ళ కాళ్ళు చేతులకు ఉన్నటువంటి బొటన వేళ్లను కట్ చేశాడు. బొటన వేళ్ళు తీసేస్తే ఏది పట్టుకోలేరు కదండి, ఏది పట్టుకోలేరు, ఏది తినలేరు, ఏది తాగలేరు. నిజంగా అది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. ఒకవేళ వాడు యుద్ధనీతిని పాటించి యుద్ధంలో అతన్ని చంపి ఉంటే, వాళ్ళని చంపేస్తే వాళ్ళు అయిపోను. అలా చేయకుండా వాళ్ళు తన బల్ల క్రింద ఏరుకునే ముక్కలు కుక్కల్లాగా, కుక్క బ్రతుకులు అనమాట వీళ్ళని, కుక్కలాగా ఆ జీవితాన్ని, కాళ్ళకి బొటన వేళ్ళు కోయబడ్డాయి, చేతులకి బొటన వేళ్ళు కోయబడ్డాయి. వాళ్ళ బల్ల క్రింద ఏరుకుంటూ బ్రతుకుతున్నారు. ఇతను తినే రొట్టె ముక్కలు తింటారు అంటే నీచంగా వాళ్ళని చేయడం జరిగింది. ఇప్పుడు అదోని బెజెక్ యొక్క వంతు వచ్చింది. అదోని బెజెక్ ఏం విత్తాడు? 70 మంది రాజులని బొటన వేళ్ళు కట్ చేశాడు. వాళ్ళు జీవితము చాలా దిక్కులేని జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా నీచమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో ఇప్పుడు దేవుడు అతను ఏం విత్తాడు అదే పంటను కోసేలా చేశాడు. ఆ రాజును వీళ్ళు పట్టుకున్నారు, యూదావారు పట్టుకుని ఇతనికి కూడా అలాగనే చేశారు. అప్పుడు వాడు గుర్తొచ్చింది, ఏమని గుర్తొచ్చింది? అరే, నేను ఆనాడు 70 మంది రాజులకి ఇలాగే చేశాను, నేను దేవుడు నేనేం చేశాను అదే ప్రతిఫలం నాకు ఇచ్చాడు అని ఆ రాజు ఇప్పుడు వాపోతున్నాడు. చాలామంది జీవితాల్లో మనం గమనిస్తే అదోని బెజెక్ లాంటి వాళ్ళే. యవన కాలంలో బలం ఉందని, డబ్బు ఉందని ఏం విత్తుతారో వాళ్ళకే తెలియదు. ఈ రోజున మనం చూస్తున్నాము, మనం మన దేశాన్ని చూస్తున్నాము, ద్వేషాన్ని విత్తుతున్నారు, దుష్టత్వాన్ని విత్తుతున్నారు. నిజంగా అది ఎంతో భయంకరమైన వాతావరణం. అసలు ఆ మతం పేరుతో లేకపోతే రకరకాల పరిస్థితులు మనం నేడు చూస్తూ ఉన్నాం. మనిషి ఏం విత్తుతాడో అదే పంటను కోస్తాడు. అదోని బెజెక్ విత్తినది తిరిగి పంట వచ్చింది. యోబు గ్రంథం 4వ అధ్యాయము 8, 9 వచనాల్లో చూస్తే భక్తుడైనటువంటి యోబు గారు తన గ్రంథంలో అంటాడు, నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దాన్ని కోయుదురు. నేను ఇంతవరకు చూస్తున్నాను, ఈ చూసినంత కాలంలో మనుషులు అక్రమాన్ని దున్ని, అక్రమమును దున్ని కీడునే విత్తుతున్నారు, కీడునే కోస్తున్నారు. దేవుడు అటివారినట ఊదగా వారు నశించెదరు, ఆయన కోపాగ్ని శ్వాసము వలన వారు లేకపోదురు. అక్రమాన్ని దున్ని కీడును విత్తారు, కానీ వాళ్ళ జీవిత పరిస్థితులు అంతం అత్యంత దారుణం. సామెతలు 22వ అధ్యాయము 8వ వచనంలో కూడా మీరు చూస్తే అక్కడ కూడా దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయును అని అంటాడు.
దౌష్ట్యము, దౌష్ట్యము వికెడ్నెస్, దుష్టత్వం, పాపము, చెడుతనము. ఇది మనం నేడు చూస్తున్నాం. అయితే దుష్టత్వమును ఎవడు విత్తుతాడో తిరిగి అదే దుష్టత్వాన్ని కోస్తాడు, తిరిగి అదే పంటను కోస్తారు. అక్రమమును విత్తితే అదే కోస్తారు, దాని పంట అదే. కాబట్టి యవ్వన కాలంలో బలం ఉందని, డబ్బు ఉందని, అధికారం ఉందని, పలుకుబడి ఉందని, నోరు ఉందని ఎలా పడితే అలా, ఎట్లా పడితే అట్లా మనిషి జీవిస్తూ అక్రమాలు, దౌష్ట్యం, దాన్ని విత్తి దాన్ని పెంచి పోషిస్తూ ఉంటున్నారు. అదే ఒక రోజున అదే పంట వారి జీవితాల్లో కోస్తారు. వాళ్ళకి తెలియట్లేదు. మనం మరొక రాజును మనం చూస్తాం దైవగ్రంథంలో. అదోని బెజెకును మనం చూసాము. ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబ్ అని ఒక రాజు ఉన్నాడు. అతని భార్య యెజెబెలు. ఇద్దరు కలిసి భార్యాభర్తలు. ఇతడు ఈ అహాబ్ అనేటువంటి రాజు భార్య చేతిలో కీలుబొమ్మ. భార్య ఏం చెబితే అది చేసేవాడు. ఒక రోజున నాబోతు అనేటువంటి ఒక సామాన్యుడి యొక్క ద్రాక్ష తోటను ఆక్రమించాలనుకున్నాడు, కబ్జా చేయాలనుకున్నాడు. అది కావాలని పోయి నాబోతును అడిగాడు. నాబోతు అన్నాడు, ఇది మా తల్లిదండ్రులు మాకు పిత్రార్జితంగా ఇచ్చింది, నేను ఇవ్వను రాజా అన్నాడు. దానికి వాడు బాధపడిపోయి అహాబు రాజు ఇంటికి వెళ్ళి కూర్చున్నాడు. మూతి ముడుచుకొని మొహం మాడ్చుకొని కూర్చున్నాడు. అప్పుడు భార్య వచ్చి ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడిగింది. ఏం లేదు, మన కోట పక్కనే ఉన్నటువంటి, ప్రాకారం పక్కనే ఉన్నటువంటి ద్రాక్ష తోట నాబోతు అనేవాడిది, వాడు ఇవ్వనంటున్నాడు అని చెప్పాడు. ఓ సింతేనా, పెద్ద సమస్య ఏముంది, చేద్దామని భార్య సలహా చెప్పింది. అబద్ధ సాక్షులను సృష్టించింది, పంచాయతీ పెట్టింది. తిరిగి ఆ అబద్ధ సాక్షుల ద్వారా అబద్ధ సాక్ష్యాలు చెప్పించి అతని మీద నేరాలు మోపి అన్యాయపు తీర్పు తీర్చారు. అతన్ని రాళ్లతో కొట్టి చంపిన తర్వాత ఆ భూమిని కబ్జా చేశారు. ఆ ద్రాక్ష తోటని ఆక్రమించారు అన్యాయంగా. ఇతను చంపబడ్డటువంటి ప్లేస్కు కుక్కలు వచ్చి అతని రక్తాన్ని నాకాయి. ఏలియా ప్రవక్త ప్రవచించాడు ఏమని? ఏ రాజా ఏ చోట ఏ విధంగా మీరు నాబోతు ద్రాక్ష తోటను ఆక్రమించుకోవాలని ఇంత అన్యాయం చేశారు, అదేవిధంగా మిమ్మలను, మీ కుటుంబాన్ని, నీకు కూడా ఎలాగనే జరుగుతుంది, నీ రక్తము కుక్కలు నాకుతాయి, యెజెబెలు మాంసాన్ని తినేస్తాయి కుక్కలని ప్రవచనం చెప్పాడు. నిజమండి, అదే జరిగింది. మనం చూస్తే ఆ రాజులు మొదటి గ్రంథం 21వ అధ్యాయం అంతా మీరు చదివినప్పుడు 19 నుంచి మొదటి నుండి మీరు చూస్తే కనిపిస్తుంది. ఆ యొక్క సందర్భం అంతా అక్కడ మనం చూడగలుగుతాం. ఒక రోజున అహాబు కూడా యుద్ధానికి పోయి మరణించాడు. అతని రక్తం కుక్కలు నాకాయి. ఒకానొక రోజున ఆమెను కూడా పడద్రోసి కిందికి, బిల్డింగ్ మీద నుంచి కిందకు పడద్రోసి చంపినప్పుడు ఆమె రక్తాన్ని కుక్కలు నాకాయి, మాంసాన్ని తినేసి అరచేతులు తప్ప ఏమీ కనబడలేదట. యెజెబెలు యొక్క దారుణమైనటువంటి మరణం. కాబట్టి మనం ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఏమి విత్తుతామో అదే పంటను కోస్తాం. దుష్టత్వాన్ని విత్తారు ఈ భార్యాభర్తలు ఇద్దరు. ఈ ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఒక నిర్దోషికి అన్యాయం చేశారు. అతని ద్రాక్ష తోటను ఆక్రమించుకున్నారు. అందుకే మనము ఏమి విత్తుతామో ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఏమి విత్తుతామో ఆ పంట నీవు నీ పిల్లలు మనం అనుభవించాల్సి ఉంటుంది. కనుక జాగ్రత్తగా మనము విత్తేది దుష్టత్వమా, దుర్మార్గమా, లేకపోతే అన్యాయమా, అక్రమమా, ఏమి విత్తుతున్నాము అనేది ఆలోచన చేయాలి. 2026వ సంవత్సరంలో మనము ఈ మంచిని విత్తాలి, ప్రేమను విత్తాలి. ఎవరికి కీడును విత్తే వాళ్ళంగా ఉండొద్దు. దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలంగా మనం ఆదోని బెజెకులాగా, అహాబు యెజెబెల్లాగా మనం ఉండటానికి వీల్లేదు. మంచిని విత్తాలి. హోషేయ గ్రంథం 10:12 అంటాడు. ఏమంటాడంటే ప్రేమను విత్తాలి అని, అలాగనే నీతిని విత్తాలి అని అంటాడు. హోషేయ గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తే అక్కడ చివరిగా భక్తుడైనటువంటి హోషేయ ప్రవక్త మంచి మాట రాస్తాడు. 10:12, నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమ అను కోత మీరు కోయుడి. యెహోవాను వెదకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించునట్లు అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. నీతి ఫలించునట్లుగా, నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమ అను కోత మీరు కోయుడి. యెహోవాను వెదకుటకు ఇదే సమయము కనుక ఆయన ప్రత్యక్షమవుతాడు, మీకు నీతి వర్షము కురిపిస్తాడు. చదువుకున్నటువంటి వాక్య భాగంలో నీతి మనం ఫలించినట్లుగా విత్తనం వేయాలి. నీతి ఫలించినట్లుగా విత్తనం వేయాలి. ప్రేమ అనే కోతను కోయాలి. అందుకే జాగ్రత్తగా మనం విత్తాల్సిన అవసరం ఉంది. నీతిని విత్తండి. వాక్యాన్ని బట్టి మనం నీతిని విత్తాలి. నీతి అనే దానిలోనే నీతి మరణం నుండి రక్షిస్తుంది. నీతిని బట్టి మనం దేవుని రాజ్యానికి చేరతాం. నీతిని బట్టి మనం పరలోకానికి చేరతాం. నీతిని జీవితాన్ని, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని, సమస్తాన్ని దీవెనకరంగా మారుస్తుంది. అందుకే ప్రార్థన, విజ్ఞాపన, అలాగిన వాక్యము, సమస్తము నీతిలో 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 బ్రతకాలి. సమాజంలాగా మనం బ్రతకూడదు. దేవుని బిడ్డలమైన మనం సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను చూసి మనం బ్రతకటం కాదు, కానీ దేవుని బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి నీవు విత్తు, నీవు విత్తు, దీవించబడతావు. కనుక ప్రేమ గొప్పది, నీతి గొప్పది, ఆత్మ సంబంధమైన విషయాలు గొప్పవి. ఈరోజు ఈ తెల్లవారుజామున మనము ఉదయకాల సమయంలో మనము ఆయన వైపు చూద్దాం. దేవా, నేను మంచిని విత్తేవాడిగా, ప్రేమ అనే పంటను కోసేవాడిగా నన్ను చేయి నాయన. ఆత్మ సంబంధమైన విషయాలు నేను విత్తాలయ్యా. అవును, నీవు ఆత్మ సంబంధంగా విత్తితే నువ్వు అదే ఫలాలు కోస్తావు. ఆత్మ సంబంధం కాకుండా శరీర సంబంధం అయితే మాత్రం ఏ రకమైన మేలు పొందలేము. ఏమి విత్తుతావో ఆ పంటనే కోస్తావు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచినట్లయితే, పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ పాదాల చెంత చేరి నాయన నిన్ను స్తుతించే భాగ్యము, నిన్ను ఘనపరిచే భాగ్యము, నిన్ను ఆరాధించే భాగ్యము మాకిచ్చినందులకే స్తుతులు చెల్లిస్తున్నాం. అయా, గలతీ పత్రిక నుండి 6వ అధ్యాయం 7వ వచనంలో నుంచి నీ సన్నిధిలో మేము ఈరోజు మీరు మాతో మాట్లాడారు. మీరు ఏమి విత్తెదరో అదే పంటను కోస్తారని. శరీరమును బట్టి విత్తేవాడు క్షయమనే పంట కోస్తాడు, ఆత్మను బట్టి విత్తువాడు నిత్య జీవం అనే పంటను కోస్తాడని చదువుకున్నాం నాయన. అవునయ్యా, మీకు స్తోత్రాలు. మా జీవితాల్లో మేము శరీరాన్ని బట్టి విత్తేవాళ్ళంగా కాక నాయన, దుష్టత్వాన్ని, కీడుని విత్తేవారముగా కాక మంచిని విత్తేవారముగా మమ్మల్ని చేయండి. ఆదోని బెజెక్ అనేవాడు దుష్టత్వాన్ని విత్తాడు. అహాబు యెజెబెలులు అన్యాయాన్ని విత్తారు, కీడును విత్తారు, తిరిగి అదే కోసారు. కానీ పిల్లలమైన మేము ప్రేమను విత్తేవారముగాను, మంచిని విత్తేవారముగాను, నీకోసం బ్రతకటం, నీ సేవ, నీ పరిచర్య, నీ యొక్క సన్నిధి, ప్రార్థనా జీవితం మా అందరూ మేము శ్రేష్టమైన నిత్యజీవ సంబంధమైనటువంటి వాటిని విత్తి తిరిగి అవే పంటను మేము కోయులాగున మా అందరి కృప దయచేయమని, ఉదయకాలంలో మమ్మల్ని అందరినీ బలపరచమని మమ్మల్ని మీ చేతులకు సమర్పించుకుంటున్నామయ్యా. ఈ దినమంతయు తోడై ఉండి సహాయము చేయండి. మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ నాయనా, ఇదిగో తండ్రి, నన్ను మీ సన్నిధిలో సమర్పించుకుంటూ ఉన్నాను. సజీవ యాగముగా నా హృదయాన్ని, నా జీవితాన్ని సమర్పించుకుంటున్నాను నాయన. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయండి. నోటికి మీ యొక్క మరి చిక్కం ఉంచి కృప చూపండి. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కం ఉంచుకుంటాను అన్నాడు భక్తుడైన దావీదు. అటువంటి భాగ్యం నాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఇదిగో వాక్యము కూడా విత్తాము నాయన. ఆ విత్తనములు మా హృదయాలలో మంచి ఫలాలు ఫలించినట్లుగా సహాయం చేయమని యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.